Hello cuties, welcome to Million Telugu quotes. తన వైపే తినేసేలా చూస్తున్న మహీని చూసి పడుతున్న చెమటల్ని పైట చెంగుతో తుడుచుకుంటూ అక్కడ నిలబడలేక లోపలకు వెళ్ళిపోయింది మను. ఏమైంది మహి, ఎందుకు అంత కోపంగా ఉన్నావు అని అడిగింది అవి. ఎవడు వాడు, ఏంటి అంతసేపు మీటింగ్లు అని అడిగాడు మహి. ఓహో, తమరికి జలసీ వచ్చిందా? నువ్వేం టెన్షన్ పడకు, అతను మన పక్క ఫ్లాట్లో ఉంటాడు, పేరు నిఖిల్, చాలా మంచి అబ్బాయి అని చెప్పింది అవి. ఓహో అంటూ కోపంగా కార్ స్టార్ట్ చేసి వీడికి మనుతో అంత ఫ్రెండ్షిప్ ఏంటో అని అనుకున్నాడు మనసులో. లోపల కూర్చున్న తరువాత కూడా మను నర్వస్గా ఉండటం చూసి Manu, are you really okay అని అడిగాడు నిఖిల్. హా నిఖిల్, I am fine. అవును, ఆ అమ్మాయి ఎవరు అని అడిగింది మను. అమ్మాయి ఎవరు? ఓ అవనిక, తను మా పక్క ఫ్లాట్లో ఉంటుంది, మోడలింగ్ చేస్తుంది, చాలా మంచి అమ్మాయి, ఫ్రెండ్లీగా మాట్లాడుతుంది అన్నాడు నిఖిల్. ఓహో అని అంది మను పేలగా నవ్వుతూ. హే వచ్చేసావా, సారీ సారీ నాకు లేట్ అయింది అంటూ చైర్ లాక్కొని కూర్చుంది శృతి. ఎప్పటికైనా వచ్చి మమ్మల్ని బ్రతికించావు గాని ముందు ఆ సర్ప్రైజ్ ఏంటో చెప్పు తల్లి, లేదంటే నాకు మంచినీళ్ళు కూడా పోయేలా లేవు అన్నాడు నిఖిల్. హా యార్ చెప్తాను, అందుకేగా వచ్చింది. అది సరే నువ్వంటే అలా ఉన్నావు అని అడిగింది శృతి. ఏం లేదు గాని నువ్వు విషయం చెప్పు అని అంది మను తన బాధని కవర్ చేసుకుంటూ వస్తూ. వస్తున్నా వస్తున్నా, ఆ విషయానికే వస్తున్నా మను, నేను మీ దగ్గర ఒక విషయం దాచానే అని అంది శృతి కొంచెం సిగ్గుపడుతూ. ఏం దాచావే రాక్షసి, పిచ్చిదానిలాగా నేనేమో అన్నీ నీకు చెప్తాను, నువ్వేమో నా దగ్గర సీక్రెట్స్ మెయింటైన్ చేస్తున్నావా అని అడిగింది మను. అబ్బా ఎప్పటికప్పుడు చెప్పాలి అనుకుంటూనే కొంచెం సిగ్గు మీడియం అడ్డుపడి చెప్పలేకపోయానే అని అంది శృతి. హో గాడ్, ఎప్పటికైనా సిగ్గు లేకుండా అని ఆగిపోయి ఇద్దరి వైపు చూసి ఇద్దరూ తన వైపు కోపంగా ఉండటం చూసి I mean సిగ్గుపడకుండా త్వరగా విషయం చెప్పమ్మా అన్నాడు నిఖిల్. ఓకే ఓకే మను, నేను ఒక అతనిని లవ్ చేస్తున్నానే అని అంది శృతి. వాట్, ఇది ఎప్పటి నుంచే, ఎవరతను అని అడిగింది మను. హా ఎవరతను అని అడిగాడు నిఖిల్ చాలా ఆతృతగా చూస్తూ. అతను డాక్టర్, పేరు అంటూ ఉండగానే ఒక అతను వీళ్ళ వైపే మ్యాన్లీగా నడుచుకుంటూ వచ్చి హాయ్, సారీ కొంచెం లేట్ అయింది అన్నాడు శృతి వైపు చూసి నవ్వుతూ.
It's okay Vinay అని అంటూ మను, నిఖిల్ ఇతను వినయ్, ఇప్పుడు చెప్పాను కదా డాక్టర్ అని చెబుతూ ఉండగానే రేయ్ నువ్వు ఇండియా ఎప్పుడు వచ్చావురా అని అడిగింది మను. అప్పటికే మనోడికి చూసి షాక్లో ఉన్న వినయ్ మనో మాటలు విని ఏయ్ నువ్వేంటే ఇక్కడ అని అడిగాడు. ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు అని అంది మను. ఒరే మీకు ముందే పరిచయం ఉందా అని అడిగింది శృతి ఆశ్చర్యంగా చూస్తూ. వీడు మా మామయ్య కొడుకు. అంతేకాదే వీడికి నేనంటే బోలెడు లవ్వు కూడా. నేను ఇంటర్లో ఉండగానే లవ్ లెటర్లో రాసేవాడు అని చెప్పింది మను. ఆ మాట వినగానే శృతి మొహం వాడిపోయింది. నిఖిల్కి మాత్రం నవ్వు ఆగడం లేదు. హే నువ్వేంటే నాకు అంత మంచి ఎలా ఉన్నావు? అది ఎప్పుడో చిన్నప్పుడు విషయం కదా, నువ్వు నా చెంప పగలగొట్టావు, ఆ మ్యాటర్ అక్కడితో సెటిల్ అయిపోయింది కదా అని అన్నాడు వినయ్. ఓహో అయితే అన్నీ బాగానే గుర్తున్నాయన్నమాట. అదే అసలు విషయం. రేపు ఎప్పుడైనా నీకు వేరేలా తెలిస్తే మన మధ్య ఎలాంటి మిస్ అండర్స్టాండింగ్ రాకూడదు కదా, అందుకే చెప్పాను. నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వే. ఇలాంటి అబద్ధాలు పొరపాట్ల వల్ల నిన్ను దూరం చేసుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు. నా వల్ల కాదు కూడా అని అంది మను. హే నేను నిన్ను అపార్థం చేసుకోవడమా? అది కలలో కూడా జరగదు. కానీ మీరు చెప్పండి సార్, ఇప్పుడు కూడా మీకు తొలి ప్రేమ తలుపులు ఏమన్నా బ్యాలెన్స్ ఉన్నాయా అని అడిగింది శృతి వినయ్ వైపు అదో రకంగా చూస్తూ. నో వే బేబీ, ఈ గయ్యాలి దానితో పెట్టుకొని రోజూ తన్నులు ఎవడు తింటాడు? నాకు అంత ముచ్చటే లేదు గాని నువ్వు ఏదో ఊహించుకోకు అన్నాడు వినయ్. పూసలు మంగళసూత్రాలు నుదుటిన సింధూరం చూసి ఓహో ఎవరా దురదృష్టవంతుడు, నీతో రాలేదా అని అడిగాడు వినయ్ నవ్వుతూ. దానితో శృతి మను ఇద్దరూ వినయ్ని వాయించారు. అయినా వీడెక్కడే తగిలాడే నీకు అని అడిగింది మను. అదేనే నీ పెళ్ళప్పుడు మా అమ్మకు బాగోక హాస్పిటల్లో జాయిన్ చేశానని చెప్పాను కదా, ఈ మహానుభావుడు అక్కడ డాక్టర్గా చేస్తున్నాడు, అప్పుడు పరిచయం అయ్యాడు అని చెప్పింది శృతి. దేవుడా, ఆంటీని హాస్పిటల్లో జాయిన్ చేస్తే వీడు దొరికాడన్నమాట, సరిపోయారులే అని అంది మను. హ హ హ ఏదో అలా కలిసి వచ్చింది కానీ రేపు మా హాస్పిటల్ ఓపెనింగ్ దెయ్యం, నువ్వు మీ ఆయన తప్పకుండా రావాలి అంటూ ఇన్విటేషన్ కార్డ్ ఇచ్చాడు వినయ్. నువ్వు సొంతంగా ఓపెన్ చేస్తున్నావా అని అడిగింది మను. హా నేను నా ఫ్రెండ్ జస్వంత్ ఇద్దరం కలిసి ఓపెన్ చేస్తున్నా అని అన్నాడు వినయ్. వావ్ కంగ్రాట్స్ రా అని అంది మను. చేయిస్తా ఓయ్, ఇప్పుడు చెయ్యి ఇచ్చి రేపు ఎత్తేస్తే ఊరుకోను అన్నాడు వినయ్. వస్తానులేరా, నీ కోసం కాకపోయినా శృతి కోసమైనా రాక తప్పదుగా అని అంది మను.
నీ రాక్షసి అంటూ. మీరు కూడా తప్పకుండా రావాలి బ్రదర్ అంటూ నిఖిల్కి కూడా ఇన్విటేషన్ ఇచ్చాడు వినయ్. తప్పకుండా వస్తాను బ్రదర్, కంగ్రాట్స్ అన్నాడు నిఖిల్. Thank you brother అని మిగిలిన విషయాలు మాట్లాడుకుంటూ లంచ్ చేసేశారు. అది సరే, నువ్వు యుఎస్ నుంచి ఎప్పుడొచ్చావురా అని అడిగింది మను. నేనొచ్చి 1 ఇయర్ అవుతుంది అన్నాడు వినయ్. అవునా, నాతో ఎవరూ అన్నన్నా అనలేదు అని అంది మను. నువ్వు బిజీ లేడీవి కదా, అందుకే మర్చిపోయి ఉంటారులే అని అన్నాడు వినయ్ నవ్వుతూ. నీ ఈ వెటకారంలే తగ్గలేదు అని అంటూ శృతి సంతోషం చూసి వినయ్ వాళ్ళతో మాట్లాడిన తరువాత తన బాధ కొంచెం తగ్గినట్లుగా అనిపించి, ఇంకా నేను బయలుదేరుతానే, టైం అప్పుడే 4 అయింది అని అంది మను. అవును, కబుర్లలో పడి నేను కూడా టైం చూసుకోలేదు. ఇద్దరికీ వన్స్ అగైన్ కంగ్రాట్స్, ఇలానే లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండండి అని విష్ చేసి నేను కూడా బయలుదేరుతాను శృతి అన్నాడు నిఖిల్. ఓకే బాయ్, రేపు ఈవినింగ్ తప్పకుండా రావాలి అని అంది శృతి. నేను రావడం కన్ఫామ్ అన్నాడు నిఖిల్ బయలుదేరుతూ. నిఖిల్ వెళ్ళిన 10 నిమిషాలకు మను కూడా బాయ్ అని చెప్పి ఇంటికి బయలుదేరింది. మనుషుల్లో ఉన్నప్పుడు ఏదో అలా నెట్టేసుకుంటుంది గానీ మళ్ళీ ఒంటరిగా ఉండేసరికి మహి ఆలోచనలు చుట్టుముట్టేస్తున్నాయి. మహి ఎవరితో తిరిగితే తనకేంటి ఇంత బాధ? తనకి ముందే తెలుసు కదా మహికి తనకి సెట్ అవ్వదని, మరి కొత్తగా ఈ ఏడుపు ఏంటి అని తనని తానే ప్రశ్నించుకుంది మను. నో మను, ఇలాంటివి నిన్నేం చేయలేవు. అందంగా ప్రేమించిన ఫణి మోసం చేస్తేనే రాయిలా నిలబడ్డావు. అలాంటిది మహి వేరే అమ్మాయితో తిరిగితే నువ్వు బాధపడడం శుద్ధ ట్రాష్. తమ్ముడు వదిలేసి పోతే నీ మీద జాలిపడి నో నో వాళ్ళ ఫ్యామిలీ రెప్యుటేషన్ కోసమో మామయ్యగారి మాట నలుగురిలో పోకుండా ఉండటానికి నీ మెడలో తాళి కట్టి భార్య స్థానం ఇచ్చాడు. కానీ మీ మధ్య అంతకు మించి ఏమీ లేదు, ఉండదు కూడా. ఈ విషయం నువ్వు బుర్రలోకి ఎక్కించుకొని అనవసరంగా ఎక్కువ ఫీల్ అవ్వకు అని అనుకుంది మనసులో. సాయంత్రం 5 గంటలు అవుతుండగా ఇంటికి వెళ్ళింది మను. తను వెళ్ళేసరికే మహి కారు ఉండటంతో అతను వచ్చాడని అర్థమై తన కార్ పార్క్ చేసి ఫ్లాట్కి వెళ్ళి కీస్ తీసి డోర్ ఓపెన్ చేసింది మను. ఎదురుగా సోఫాలో కూర్చొని ఉన్న మహిని చూసి తన గదిలోకి వెళ్ళిపోయింది మను. కొంచెం సేపటికి ఫ్రెష్ అయ్యి వచ్చి టీ పెట్టుకుందామని బయటకు వచ్చిందే మను. ఇంకా సోఫాలోనే కూర్చొని తన వైపు సీరియస్గా చూస్తున్న మహిని చూస్తే మనుకి లోపల టెన్షన్ మొదలైంది. టీ పెట్టుకోవడానికి కిచెన్లోకి వెళ్ళింది. కానీ మహి చూపులకి టెన్షన్ వచ్చేసి జ్యూస్ ప్యాకెట్ తీసి గ్లాసులోకి వంపుకుంది.
అంతకుముందు చాలా రోజుల నుంచి సరిగ్గా భోజనం కూడా చేయడం లేదేమో ఈ టెన్షన్ కి కళ్ళు తిరుగుతూ తల కూడా తిరిగి పోవడంతో తాగడానికి నోటి దగ్గర పెట్టుకున్న జ్యూస్ గ్లాస్ చెయ్యి జారిపోయింది. ఆ సౌండ్ కి హాల్లో నుంచి కిచెన్ లోకి వేగంగా వచ్చాడు మహి. గ్లాస్ పడగానే అవి తియ్యడానికి వంగబోతూ అక్కడికి వచ్చిన మహీని చూసి సారీ సారీ అంటూ కళ్ళు మూతలు పడిపోవడంతో పగిలిన గ్లాసుల మీదే పడిపోబోయింది మను. మను అంటూ చాలా వేగంగా వచ్చి మను కింద పడకముందే పట్టుకొని తన మీదకు లాక్కున్నాడు మహి. అప్పటికే మను ఓ కళ్ళు మూతలు పడిపోయి స్పృహ లేకుండా వేలాడటంతో మను మను అని చంప మీద తట్టి లేపాడు మహి. అయినా ఉలుకు పలుకు లేకుండా మనుని చూస్తే మహీకి ఏం చేయాలో అర్థం కాక వెంటనే ఎత్తుకొని హాస్పిటల్ కి తీసుకువెళ్ళాడు. సండే కావటంతో చాలామంది డాక్టర్లు అవైలబుల్ లో లేకపోవడంతో హాస్పిటల్ స్టాఫ్ మీద అరిచి డాక్టర్ కి ఫోన్ చేయించి రప్పించాడు మహి. డాక్టర్ రావడంతోనే మనుకి చెక్ చేసి బీపీ ఉంది సార్, చాలా వీక్ గా ఉన్నారు. ఫుడ్ సరిగ్గా తీసుకోవడం లేదు అనుకుంటా. బాగా స్ట్రెస్ లో ఉన్నా, సరిగ్గా తిండి, నిద్ర లేకపోయినా ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. వచ్చిన తరువాత మెడిసిన్స్ వాడే కంటే ముందు రాకుండానే జాగ్రత్త పడితే బెటర్ కదా అంటూ ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాడు. వాళ్ళు ముచ్చట్లో పడి గమనించలేదు కానీ మను లంచ్ కూడా కెలికి తినకుండానే వదిలేసింది. రోజూ ఫుడ్ కూడా తీసుకోవడం లేదని డాక్టర్లు చెప్పిన దాన్ని బట్టి అర్థమై మనుని ఆరాగా చూశాడు మహి. అవును ఫ్లాట్ లో నుంచి కిందకు తీసుకువచ్చేటప్పుడు, కారులో నుంచి హాస్పిటల్ లోకి తీసుకొచ్చేటప్పుడు మనుని ఎత్తుకున్నాడు కదా, చిన్నపిల్లలు ఉన్నంత బరువు కూడా లేదు. మొహం కూడా వేలాగా అయిపోయింది అనుకుంటూ బాధగా చూస్తూ పక్కన కూర్చొని ఎంతసేపు నాకు అన్యాయం జరిగిందని బాధలో దానికి కారణం నువ్వే అన్నట్లుగా నీ మీద కోపంగా ఉన్నాను కానీ నీకు కూడా అన్యాయం జరిగిందని నువ్వు కూడా బాధలో ఉన్నావని అర్థం చేసుకోలేకపోయాను. I am sorry Manu, I am so sorry. నేను నిన్ను ఎప్పటికీ ప్రేమించలేను. కానీ సాటి మనిషిగా నీతో ఉండి నీ బాధలను షేర్ చేసుకొని ఉంటే బాగుండేది అనుకుంటా మను చెయ్యి తన చేతిలోకి తీసుకొని. పొరపాటు చేశాను మను, ప్లీజ్ నన్ను క్షమించు అని మనసులోనే ఆమెకి క్షమాపణలు చెప్పాడు మహి. ఆ రాత్రంతా మను పక్కనే కూర్చొని ఉన్నాడు మహి. ఉదయం 6 అవుతుండగా కళ్ళు తెరిచి చూసింది మను. సీలింగ్ ఫ్యాన్ కొత్తగా ఉండటంతో కళ్ళు పక్కకు తిప్పింది. గోడలు పెయింటింగ్ కూడా వేరుగా ఉండటంతో తను ఎక్కడ ఉందో అర్థం కాక వేరే వైపుకి చూడటానికి తల తిప్పబోతుండగా తన పక్కనే ఎవరో ఉన్నట్లుగా, తన పొట్ట మీద ఏదో బరువైన వస్తువు ఉన్నట్లుగా అనిపించి తల పక్కకు తిప్పి చూసింది. సగం బోడీ చైర్లో సగం బెడ్ మీదకు వాలి తన పక్కనే ఉన్న మహీని చూసి కొంచెం షాక్ అయ్యి కళ్ళు కొంచెం కిందకి దించేసరికి మహి చెయ్యి తన మీద ఉండటంతో దేవుడా, అసలు నేను ఎక్కడున్నాను, మహి గ్యారంటీ ఎక్కడ ఉన్నారు అని తన కిచెన్లోకి వెళ్ళడం, జ్యూస్ గ్లాస్లోకి పోసుకోవడం, అది చెయ్యి జారిపోవడం వరకు మసక మసకగా కనిపించడంతో చెయ్యి కనిపించబోయేసరికి ఏదో కదిలినట్లుగా అనిపించి చెయ్యి చూసుకుంది. చేతికి నీడిల్ గుచ్చి సెలైన్ ఎక్కుతూ ఉండటం గమనించి తను హాస్పిటల్లో ఉన్నానని మనుకి అప్పటికి అర్థమైంది. ఏమైంది నాకు, ఎందుకు హాస్పిటల్లో ఉన్నాను అనుకుంటూ తల తిప్పి నిద్రపోతున్న మహీని చూసి అయ్యో నా వల్ల మీరు ఇబ్బంది పడుతున్నారు, సారీ మహి గారు అనుకొని వీరు వాళ్ళు లేకుండా ఎలాగో పడుకొని నిద్రపోతున్న అతనిని చూసి చాలా ఫీల్ అయింది మను. ఇక్కడ ఎందుకు పడుకున్నారు, ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా అని మనసులో అనుకుంది. ఈలోపు మహి కదలడం చూసి కళ్ళు మూసుకుంది మను. ఒక చెయ్యి మీదే పడుకునేసరికి చెయ్యి నొప్పి పెట్టడంతో మెలకువ వచ్చి టైం చూసుకొని పైకి లేచి కూర్చొని ఏదో గుర్తొచ్చిన వాడిలాగా నిద్రమత్తు వదిలించుకొని సెలైన్ బాటిల్ వైపు చూశాడు. అందులో ఇంకా లిక్విడ్ ఉండటంతో thank God అనుకొని మను వైపు చూశాడు. ఇంకా పడుకొని ఉన్న మనుని చూసి తల మీద చెయ్యి వేసి నిమిరి పైకి లేచి ఆవలిస్తూ ఒళ్ళు ఇరగదీసుకున్నాడు మహి. సరిగ్గా పడుకోలేక ఒళ్ళంతా నొప్పులుగా ఉండటంతో మెడ మీద నొక్కుకుంటున్న మహీని చూసి అయ్యయ్యో అని ఫీల్ అయింది మను. ఒక నిమిషం నొక్కుకొని మను వైపు తిరిగాడు. కళ్ళు తెరిచి చూస్తున్న మనుని చూసి ఓహో లేచావా, చెయ్యి కదిలించకు, సెలైన్ ఎక్కుతుంది అని చెప్పాడు మహి. నాకేమైంది మహి గారు, కిచెన్లో ఉండాల్సిన నేను ఇక్కడికి ఎలా వచ్చాను అని అడిగింది మను. నిన్న నువ్వు కిచెన్లో కళ్ళు తిరిగి పడిపోయావు మను, నేను వెంటనే హాస్పిటల్కి తీసుకువచ్చాను. నువ్వు చాలా వీక్గా ఉన్నావని, లో బీపీలో కూడా ఉందని చెప్పారు. అందుకే 2 రోజులు ఇక్కడే ఉండాలి అన్నాడు మహి. హా, నాకేం కాదు మహి గారు, ఈ డాక్టర్లు అలానే చెప్తారు, ఇంటికి వెళదాం పదండి అని అంది మను పైకి లేచి కూర్చోబోతూ. నీకేం కాలేదని నీకు ఎలా తెలుసు, నువ్వేమన్నా డాక్టర్వా, లేవకు, నువ్వు పడుకోమని కోప్పడుతూ మనుని మళ్ళీ పడుకోబెట్టాడు మహి. 2 రోజులు మనం ఇక్కడే ఉంటున్నాం, నువ్వు కొంచెం కోలుకున్నాకే ఇంటికి వెళదాం అని ఫోను తీసుకొని అసిస్టెంట్ మేనేజర్కి కాల్ చేసి మిస్టర్ అరుణ్, మా మిస్సెస్కి హెల్త్ బాలేదు. నేను 2 రోజులు హాస్పిటల్కి రావటం లేదు. ఏదైనా అర్జెంట్గా ఉన్న సిగ్నేచర్ కావాలంటే హాస్పిటల్కి పంపించండి అని చెప్పాడు మహి. ఓకే సార్ అన్నాడు అరుణ్. ఫోన్ కట్ చేసి మను వైపు తిరిగి నేను వెళ్ళి నీకు టిఫిన్ తీసుకువస్తాను. తిని టాబ్లెట్స్ వేసుకుందువు అని చెప్పి బయటకు వెళ్ళాడు మహి. మహి వెళ్ళిన వైపు చూస్తూ ఎందుకు మహి గారు ఇంత కేరింగ్? నా వల్లే కదా మీ లైఫ్ ఇలా అయ్యింది. నన్ను అలా ఆ కిచెన్లోనే వదిలేస్తే మీ లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ ఒక్కసారిగా సాల్వ్ అయిపోయేయి కదా. మీకు నచ్చిన వాళ్ళతో హ్యాపీగా ఉండేవాళ్ళు. నా బాధ్యతలన్నీ వదిలిపోయి మీరు ఫ్రీగా అయిపోయేవాళ్ళు అని అనుకుంటూ అంతకుముందు మహి తన తల మీద చెయ్యి వేసి నిమరడం, ఆఫీస్కి ఫోన్ చేసి మా మిస్సెస్కి బాగోలేదని చెప్పడం గుర్తు చేసుకొని కళ్ళ వెంట కారుతున్న కన్నీళ్లు తుడుచుకుంటూ నేను మీ జీవితంలోకి బలవంతంగా రావాలని కలలో కూడా అనుకోలేదు మహి గారు. నా లైఫ్ నా కంట్రోల్ దాటిపోయి అనుకోకుండా మీ లైఫ్ని కూడా పాడు చేసేసింది. నేను కోరుకున్నవాడు నాకు దూరమైతే మీరు కోరుకున్న వాళ్ళను నేను దూరం చేస్తూ ఆ పాపం కూడా మూటగట్టుకున్నాను. ఈ జీవితం ఇంకా నాతో ఎన్ని పాపాలు చేయిస్తుందో. నేను కావాలని ఏదీ చేయకపోయినా అన్నిటికీ కారణం నేనే అవుతున్నాను. ముఖ్యంగా మీ బాధకు కారణం అవుతున్నాను అని బాధపడింది మను. కొంచెం సేపటికి టిఫిన్ తీసుకుని వచ్చాడు మహి. మనుని జాగ్రత్తగా కూర్చోబెట్టి టిఫిన్ తినిపించి టాబ్లెట్స్ వేసి పడుకోబెట్టాడు. సాయంత్రం అయ్యేసరికి శృతి, నిఖిల్ చాలాసార్లు ఫోన్ చేసి మను లిఫ్ట్ చేయకపోవడంతో మెసేజ్లు, వాయిస్ మెసేజ్లు చేసి చేసి ఇది బాగా హ్యాండ్ ఇచ్చిందిగా రేపు చెప్తాను దీని పని అని మనసులో అనుకొని హాస్పిటల్ ఓపెనింగ్కి వెళ్ళింది శృతి. నిఖిల్ కూడా వెళ్ళి విష్ చేసి కాసేపు ఉండి వచ్చేశాడు. రాత్రి 7 టైంలో సిస్టర్కి మనుని చూస్తూ ఉండమని చెప్పి స్నానం చేసి మనుని కూడా డ్రెస్ తీసుకువద్దామని ఇంటికి వెళ్ళాడు మహి. స్నానం చేయడానికి వెళ్ళబోతుండగా ఫోన్ రింగ్ అవ్వడం విని ఇది మను ఫోన్లాగా ఉందే అనుకొని తన రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద ఉన్న ఫోన్ని తీసుకునేసరికి నిఖిల్ అని స్క్రీన్ మీద పేరు చూసేసరికి మహి మొహంలో రంగులు మారిపోయాయి. రింగ్ ఎండ్ అయ్యే వరకు ఉండి పైన మిస్డ్ కాల్స్ లిస్ట్ చూసి వీడికి ఏంటి ఇంత ఇంట్రెస్ట్ అనుకుంటూ ఫోన్ లాక్ తీయబోయాడు మహి. ఫణి బర్త్డేని టైప్ చేశాడు. ఒక్కసారిగా అన్లాక్ అయిన ఫోన్ చూసి మహి మనసు ఒక్కసారిగా చివుక్కుమంది. మను ఇంకా తమ్ముడిని మర్చిపోలేదని అర్థమై ఎందుకు చేశావు ఫణి?
అందరి జీవితాన్ని అర్థం పర్థం లేకుండా చేసేశావు కదరా, ప్రేమిస్తే ఇంత శిక్ష వేస్తావా అనుకొని 2 నిమిషాలు సైలెంట్గా ఉండి వేరే వాళ్ళ మెసేజ్లు చదవడం తప్పని తెలిసి కూడా ఆ తొక్కలే నా లైఫ్లో ఏది సక్రమంగా జరుగుతుందని నేను అన్నీ పద్ధతిగా చేయడానికి అనుకొని వాయిస్ మెసేజ్లు మామూలు మెసేజ్లు చూసి శృతి మెసేజ్లకి రిప్లై ఇచ్చాడు మహి. కానీ ఫంక్షన్లో ఉన్న శృతి ఆ మెసేజ్ చూసుకోలేదు. ఉన్నవాడు ఉండకుండా నిఖిల్ని బ్లాక్ చేసి నెంబర్ని డిలీట్ చేసేసి మెసేజ్లను కూడా ఎత్తేసి ఏమీ తెలియనట్లు అంతా క్లీన్ చేస్తూ you know నాకు నువ్వు నచ్చలేదు. నువ్వు మనూకి దూరంగా ఉండటమే నీ హెల్త్కి మంచిది. ఇదంతా నీ మంచి కోసమే అని అన్నాడు మహి. తన రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి మను రూమ్లోకి వెళ్ళి తన డ్రెస్ ఫోన్ తీసుకొని హాస్పిటల్కి వెళ్ళాడు. దారిలో ఉండగా అవనిక ఫోన్ చేసింది. ఫోన్ లిఫ్ట్ చేశాడు మహి. మహి మహి ఎక్కడున్నావు? నిన్నటి నుంచి ఫోన్ లేదు, మెసేజ్ లేదు, are you okay అని అడిగింది అవి కంగారు పడుతూ. హా అవి, నేను బాగానే ఉన్నాను. నేను ఆఫీస్ వర్క్లో కొంచెం బిజీగా ఉన్నాను. ఈ 2 రోజులు నిన్ను కలవలేను. సారీ అవి అన్నాడు Mahi. It's okay Mahi, don't say sorry. హా 2 రోజులు అంటే కష్టమే కానీ పర్లేదులే, వర్క్ ఇంపార్టెంట్ కదా. నాకు నా వర్క్ ఎలాగో నీకు నీ వర్క్ అంతే. సో నో ఆర్గ్యూస్ అని అంది అవి. Thank you అవి అన్నాడు Mahi. You always welcome my dear hero అని నవ్వింది అవి. హ హ హ ఓకే బాయ్ అని చిన్నగా నవ్వి ఫోన్ కట్ చేశాడు మహి. హాస్పిటల్కి వెళ్ళి మనుకి ఫోన్ డ్రెస్ ఇచ్చి సిస్టర్తో కొంచెం సేపు సెలైన్ తీయించి ఆ చెయ్యి తడవకుండా కవర్ కట్టి వాష్రూంలోకి పంపించాడు మహి. మను స్నానం చేసి రాగానే భోజనం తీసుకువచ్చి తినగానే టాబ్లెట్స్ వేశాడు. మహి గారు, మీరు ఇంటికి వెళ్ళి పొద్దున్నే రండి. నేను ఒక్కదాన్నే ఉండగలను. ఇక్కడ ఉంటే మీకు పడుకోవడానికి ఇబ్బంది. రాత్రి కూడా పడుకోలేదు. ఈరోజు కూడా నిద్రపోకపోతే మీ హెల్త్ పాడవుతుంది అని అంది మను. పర్వాలేదు మను, 2 రోజులు నిద్ర లేకపోతే ఏం కాదులే. నిన్ను ఒంటరిగా వదిలిపెట్టి నేను ఇంటికి వెళ్ళి హాయిగా పడుకోలేను అన్నాడు మహి. అంత ఇబ్బందుల్లోనూ మను పేరెంట్స్కి కానీ తన పేరెంట్స్కి కానీ హెల్ప్ కోసం పిలవాలని అనుకోలేదు మహి. అసలు మను హాస్పిటల్లో ఉందని కూడా ఎవరికీ ఇన్ఫార్మ్ చేయలేదు. రాజేంద్రకు అరుణ్ ద్వారా విషయం తెలిసినా కావాలని సైలెంట్గా ఉన్నాడు. టాబ్లెట్స్ వేసుకోవడంతో మను త్వరగానే నిద్రలోకి జారుకుంది. చైర్లో కూర్చొని ముందు రోజులాగే పడుకున్న మహీకి కొంచెం సేపటికి అన్కంఫర్ట్గా ఉండటంతో పైకి లేచి బెడ్ హెడ్ బోర్డుకి ఆనుకొని కూర్చొని కాళ్ళు చాపుకొని కళ్ళు మూసుకున్నాడు. కాసేపటికి మెల్లమెల్లగా జరుగుతూ మనుని సైడ్కి జరిపేసి బెడ్ మీద హాయిగా పడుకున్నాడు మహి. మధ్యలో సెలైన్ చెక్ చేయడానికి వచ్చిన సిస్టర్ మహి మనులను బెడ్ మీద పడుకొని నిద్రపోవడం చూసి నవ్వుకొని చక్కని జంట అని అనుకుంది మనసులో. మనుకి తన ఫోన్ కలవకపోవడంతో మనుకి ఏమైంది అర్థం కాక హోటల్లో తన పడిన టెన్షన్ గుర్తుకు వచ్చి మను నువ్వు బాగానే ఉన్నావా అనుకున్నాడు నిఖిల్. ఇంకా ఉంది ఈ వీడియో కంటిన్యూషన్ నెక్స్ట్ పార్ట్లో కలుసుకుందామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీ ముందుంటాయండి. Thank you friends.